ఇవాళ రాష్ట్రంలో రెండు మూడు సమస్యలు ప్రధానంగా ప్రజలను వెంటాడుతా ఉన్నాయి. ఒకటి, కరువు అనేది అనేక జిల్లాల్లో అనేక ప్రాంతాల్లో కనిపిస్తా ఉన్నది. ఒక సంవత్సర కాలం నుండి వర్షాలు లేక వేసినటువంటి పంటలు పూర్తిగా ఎండిపోయి అనేక మంది వలసలు కూడా పోవడం అనేది జరుగుతుంది. పనులు కూడా దొరికే పరిస్థితి లేదు. పెద్ద ఎత్తున ఇతర రాష్ట్రాలకు ప్రాంతాలకు కూడా వలసలు పోతా ఉన్నారు. అందుకని వలసలను ఆపడానికి వాళ్ళకు ఉపాధి కల్పించి వాళ్ళని ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రెండోది, పంట నష్టం కూడా తీవ్రంగా జరిగింది. బోరు బావులన్నీ ఎండిపోయినాయి, మధ్యలోనే పంటలు ఎండిపోవడం అనేది జరిగింది. ఎకరానికి పాతిక ముప్పై వేలు పెట్టుబడి పెట్టుకుని పండ్ల తోటల రైతులు కూడా నష్టపోతా ఉన్నారు. ఈ నష్టపోయేటువంటి రైతుల్ని ఆదుకోవటానికి నష్టపరిహారం చెల్లించడానికి కూడా ప్రత్యేకంగా అధికారులు బృందాలు ఏర్పడి రైతుల్ని మేము ఉన్నాము అని చెప్పేసి వాళ్ళని ఆదుకోవటానికి కూడా ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉంది. త్రాగునీటి ఎద్దడి కూడా చాలా భయంకరంగా కనిపిస్తా ఉన్నది. ఎందుకంటే ఏ గ్రామానికి పోయినా ఇప్పటికే ఆ బోర్లలో నీళ్లు లేవు, చెరువులు ఎండిపోయి ట్యాంకర్ల ద్వారా నీళ్లు తెచ్చుకుంటా ఉన్నారు. అందుకని ఈ త్రాగునీటి సమస్య కూడా పరిష్కారం చేయడానికి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ ప్రభుత్వం తీసుకోవాలి. ఇవాళ కొద్దిపాటి పంట వరి అనేది అమ్ముకుందామంటే మార్కెట్ పోతే ఏంటంటే ఆ కొనే పరిస్థితి లేక ధర కూడా తగ్గిస్తా ఉన్నారు. అంత సన్నధాన్యం అది కాబట్టి ఏంటంటే ఆ ధాన్యాన్ని కూడా మద్దతు ధర, గిట్టుబాటు ధర వచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. రైస్ మిల్లర్స్ కూడా అందరూ కొనటం లేదు. అందరూ కొనేటువంటి విధంగా మరి జిల్లా కలెక్టర్లు కానీ ఇతర అధికారులు చర్యలు తీసుకొని ఈ రైతులు పండించిన కొద్దిపాటి పంట కన్నా మద్దతు ధర వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి సిపిఎం పార్టీ వైపు నుంచి ఈ మూడు బర్నింగ్ ఇష్యూస్ గా ఇలా రాష్ట్రంలో ప్రజల్ని, రైతాంగాన్ని, పేద ప్రజల్ని, కూలీల్ని వెంటాడుతున్నాయి. కాబట్టి ఈ పరిష్కారం చేయటానికి కూడా ఒక ప్లాన్ ప్రకారంగా ముందుకు రావాలని కోరుతా ఉన్నాం.